Hi friends, welcome back to my channel. Channel ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe my channel. మేము షిర్డీకి అయితే రీచ్ అయిపోయాము. ఎప్పుడంటే థర్స్డే నైట్ కంటే రీచ్ అయిపోయాము. 9:30, 9:40 కల్లా మేమైతే సాయి దర్శనంకి అయితే వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయిపోయి అప్పుడైతే మేము టక్టక్ అయితే వెళ్ళిపోయాము. రూమ్స్ కూడా తీసుకోలేదు. అందరూ ప్రీ బుకింగ్ అయితే చేసుకుంటారు రూమ్స్. మేమైతే అసలు బుక్ కూడా చేసుకోలేదు, సడన్గా వెళ్ళిపోయాము. థర్స్డే కాబట్టి ఎలాగో బాబా హారతి అవన్నీ చూడాలనిపించి మేమైతే వెళ్ళిపోయాము ఫాస్ట్గా. ఎలాగో సాయిబాబా దర్శనం, మంగళహారతి అయితే ఆ రోజు మేము చూసాము. బట్ దర్శనం చేసుకున్నాం కానీ లోపలికైతే దర్శనం చేసుకోవడానికి బాబాని ఎంట్రన్స్ ఇవ్వలేదు. జస్ట్ గేట్ ఒకటి అడ్డం పెట్టారు బాబాకు మేము వెళ్ళడానికి. సో దర్శనం అయిపోయిన తర్వాత 500 రూపీస్, 1000 రూపీస్ మేమైతే రూమ్స్ తీసుకున్నాము డైరెక్ట్గా. మేమైతే ప్రీ బుకింగ్ అయితే చేసుకోలేదు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, రూమ్స్ అయితే ఈజీగానే దొరుకుతాయి. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే భోజనం చేయడానికి అయితే వచ్చాము. సాయిబాబా ప్రసాదం ఇదే అండి. ఇక్కడ టోకెన్ ఇస్తారు, బయట స్లిప్ అనేది ఇచ్చేస్తే లోపలికైతే ఎంట్రన్స్ అయిపోవచ్చు. అన్నము, సాంబారు, ఇంకొకటి అలసందల కూర అనుకున్నా నేను ఆ రోజు పెట్టింది. ఎప్పుడు అదే పెడతారేమో నాకు అదే తెలియదు. చపాతీ కూడా ఇస్తారు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా shiridi దర్శనం వెళ్ళారా? ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe my channel. Thanks for watching.